నేను చంద్రబాబు నాయుడు గారి మీద కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపిచ్చిన అధ్యక్ష. నా చరిత్ర ఇది, నీ నీతి గది.
అర్థం కాలేదా? అటు చూడు.
800 అడుగులు పక్కన తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు ఆపరేట్ చేస్తూ ఉన్న పంపులతో 800 అడుగుల్లో వాళ్ళు ఆపరేట్ చేస్తూ ఉన్నారు. అదే 800 అడుగుల్లో మనం కూడా 3 టీఎంసీలతో మన పంపులు కూడా మనం పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నాం.
Rayalaseema lift irrigation scheme YS Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రిగా 3 TMC per day వాళ్ళు నిర్మాణానికి ముందుకు పోతుంటే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఆంధ్రప్రదేశ్ పనులు ఆపించిన ఘనత మా ప్రభుత్వం దక్కిందని చెప్పి మనం చెప్తాం.
సిగ్గుండాలరా.
నేను చంద్రబాబు నాయుడు గారి మీద కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపిచ్చిన అధ్యక్ష.
రేవంత్తో సాన్నిహిత్యం కోసం ఇక్కడ చంద్రబాబు నాయుడు పెద్దిరెడ్డిని అడ్డుపెట్టి, జగన్మోహన్ రెడ్డిని అడ్డుపెట్టి రాయలసీమ ఎత్తిపోతల పథకం ఆపేయించారు అన్నటువంటి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం ద్వారా గురువు గారికి పెద్ద దెబ్బ కొట్టాడు శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డి.
గురువు గారు గురువు గారు అంటే నాకు హరి హరి గుండెల మీద తన్నేవరా.